అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రేపు కొత్త సంవత్సరంలోకి, పాత సంవత్సరం వదిలేసి కొత్త సంవత్సరానికి అడుగు పెట్టబోతున్నారు. అందరూ ఉత్సాహంగా దాన్ని ఆహ్వానిస్తూ ఉంటారు. ఈ ఆహ్వానించే క్రమంలో కొంతమంది బయట తిరగడము, తర్వాత పార్టీలు చేసుకోవడము, తర్వాత బైకుల మీద తిరగడము అవన్నీ చేస్తూ ఉంటారు. ఇది ఒక పాత పద్ధతి, తప్పుడు పద్ధతి. ఎందుకంటే కొత్త సంవత్సరం రావంగానే 12 గంటల 1 నిమిషానికే కాదు, 24 అవర్స్ ఉంటుంది మనకు టైం. కాబట్టి ఎప్పుడైనా గ్రీట్ చేయొచ్చు. రాత్రి 12 గంటలకు 1 నిమిషానికి, 2 నిమిషాలకు రాత్రి అంతా తిరిగి మిత్రులకు, ఫ్రెండ్ అది చుట్టాలకు గ్రీటింగ్స్ చెప్పాలనే పేరు మీద బయటికి రావడం, తాగి బయటికి రావడము, దాంతో సంతోషానికి బదులు ఒక కుటుంబంలో విషాదం మిగులుస్తుంది. కాబట్టి లాస్ట్ ఇయర్ కూడా ఏ చిన్న సంఘటన జరగలేదు. వేములవాడ ప్రజలందరూ సంయమనంతో పాటించి లాస్ట్ ఇయర్ చాలా ఎవరిళ్ళలో వాళ్ళు అలా పార్టీస్ కానీ ఏదైనా చేసుకున్నారు, బయటికి రాలేదు. ఇదే విధంగా ఈ సంవత్సరం కూడా మీరు అదే ఒరవడి కొనసాగిస్తూ నూతన సంవత్సరానికి మన ఇంటి కుటుంబంలో ద్వారానే స్వాగతం చెప్పుదాము. రోడ్ల మీదకి వచ్చి తెలియని వాళ్ళకు లేకపోతే వాళ్ళకి వీళ్ళకి చెప్పే బదులు మన కుటుంబంతో సంతోషంగా గడపాలని కోరుకుంటూ 2024 మీ అందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వాలని కోరుకుంటూ thank you.
Sircilla పట్టణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. రేపు అనగా 31st రోజున ఈవినింగ్ నుండి పట్టణంలో విస్తృతంగా డ్రంక్ అండ్ డ్రైవ్ మరియు వాహన తనిఖీ, పెట్రోలింగ్ నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరికీ పోలీస్ శాఖ తరపున విజ్ఞప్తి, ఈ యొక్క సెలబ్రేషన్లో భాగంగా ఎట్టి పరిస్థితులలో డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, ర్యాష్ డ్రైవింగ్ కానీ, మైనర్ డ్రైవింగ్ కానీ, ఇతరత్ర శబ్దాలతో కూడినటువంటి వాహనాలు నడిపిస్తే కనుక వారి మీద కఠినంగా చర్యలు తీసుకోబడతాయి. అలాగే ఎలాంటి డీజేలకు కానీ తర్వాత అనుమతి లేదు. రోడ్డుకు అడ్డంగా డీజేలు కానీ ఇతరత్ర సౌండ్స్ కానీ పెట్టి పబ్లిక్ లేదా ప్రైవేట్ ప్లేస్లలో ఎట్టి పరిస్థితులలో రేపు ఎలాంటి సెలబ్రేషన్స్కు అనుమతి లేదు. కాబట్టి ప్రజలు పోలీస్ శాఖకు సహకరించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖకు సహకరించాల్సిందిగా విజ్ఞప్తి. అలాగే ఈ యొక్క నూతన సంవత్సరం శుభ సందర్భంగా మీరు మీ కుటుంబాలకు అందరికీ మంచి జరగాలని చెప్పేసి, అదే రకంగా ఈ యొక్క సెలబ్రేషన్ను ప్రశాంతంగా జరుపుకోవాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.